People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
బనకచర్లపై సాంకేతిక కమిటీ, ఏపీ, తెలంగాణ రాష్ట్రాల ముఖ్యమంత్రుల అంగీకారం. మొఘలులు హంతకులు, ఆలయాల విధ్వంసకులు. ఎన్సీఈఆర్టీ కొత్త హిస్టరీ టెక్స్ట్ బుక్లో పాఠాలు. 125 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్. ఎన్నికల వేళ బీహార్ సీఎం కీలక ప్రకటన. ముగ్గురి డీఎన్ఏతో శిశువుల జ‌న‌నం. ఐవీఎఫ్ కొత్త టెక్నిక్‌తో వంశపారంపర్య వ్యాధులు దూరం. సత్యజిత్ రే పూర్వీకుల ఇంటి విషయంలో వెనక్కి తగ్గిన బంగ్లాదేశ్. బనకచర్ల ప్రాజెక్టుపై తదుపరి చర్యలు తీసుకునేందుకు సాంకేతిక నిపుణులతో కమిటీ ఏర్పాటుకు ఢిల్లీలో జరిగిన ఏపీ, తెలంగాణ ముఖ్యమంత్రుల సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్లు ఆంధ్రప్రదేశ్ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఢిల్లీలో జల్శక్తి మంత్రి బీఆర్ పాటిల్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశం అనంతరం ఆయన మాట్లాడుతూ, ఇరు రాష్ట్రాలు ఇచ్చిపుచ్చుకునే వాతావరణంలో ముఖ్యంగా మూడు అంశాల మీద సమావేశంలో నిర్ణయాలు తీసుకున్నాం. ఇరు రాష్ట్రాల్లోని రిజర్వాయర్ల నుంచి కాలువల్లోకి నీరు వెళ్లే అవుట్ఫ్లో వద్ద టెలిమెట్రీ మిషన్లు ఏర్పాటు చేయాలని ఇరు రాష్ట్రాలు అంగీకరించాయి. శ్రీశైలం ప్రాజెక్టు తెలుగు జాతి సంపద. అటు ఆంధ్రప్రదేశ్, ఇటు తెలంగాణకు అత్యంత కీలకమైన శ్రీశైలం ప్రాజెక్టును మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. శ్రీశైలం మరమ్మతులు, రక్షణపై నిపుణులు ఇచ్చిన మార్గదర్శకాల మేరకు వెనువెంటనే చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు. మొఘల్ పాలకులు బాబర్, అక్బర్, ఔరంగజేబ్ కిరాతక సామూహిక హంతకులు, దేవాలయాల విధ్వంసకులు అని తాజాగా విడుదలైన 8వ తరగతి టెక్స్ట్ పుస్తకాలు చెబుతున్నాయి. వీటిని ఎన్సీఈఆర్టీ విడుదల చేసింది. పాఠశాల విద్య కోసం జాతీయ పాఠ్య ప్రణాళిక 2023లో భాగంగా ఈ పుస్తకాలను రూపొందించారు. భారత్లో మొఘలులు సామ్రాజ్యాన్ని స్థాపించిన బాబర్ అత్యంత కిరాతక, క్రూర విజేత అని, ఆయన సామూహిక హత్యాకాండకు పాల్పడ్డాడని తెలిపారు. అక్బర్ పాలనలో కిరాతక చర్యలతో పాటు సహనం ఉండేదని పేర్కొన్నారు.
బీహార్లో ఎన్నికల వేడి మొదలైంది. ఈ ఏడాది చివరికల్లా రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించనున్నారు. దీంతో అన్ని ప్రధాన పార్టీలు ఎన్నికలకు సన్నద్ధమవుతున్నాయి. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో అధికారంలో ఉన్న నితీష్ కుమార్ ప్రభుత్వం వచ్చే ఎన్నికల్లో మరోసారి అధికారాన్ని నిలబెట్టుకోవాలని భావిస్తోంది. ఈ క్రమంలో ఓటర్లను ఆకట్టుకునేందుకు వరాల జల్లు కురిపిస్తోంది. ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు 35% రిజర్వేషన్లు, పింఛన్లు వంటి కీలక హామీలు ఇచ్చిన విషయం తెలిసిందే. తాజాగా సీఎం నితీష్ కుమార్ మరో కీలక పథకాన్ని ప్రకటించారు. 125 యూనిట్ల లోపు కరెంటు బిల్లులు చెల్లించాల్సిన అవసరం లేదని వెల్లడించారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ప్రకటన చేశారు. తమ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అందుబాటు ధరల్లోనే విద్యుత్ సరఫరా చేస్తున్నట్లు తెలిపారు. ఇప్పుడు మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. గృహ వినియోగదారులు 125 యూనిట్ల వరకు ఎలాంటి ఛార్జీలు చెల్లించవలసిన అవసరం లేదని ప్రకటించారు. ఆగస్టు 1 నుంచి ఈ పథకం వర్తిస్తుందన్నారు. ఈ లెక్కన జూలై నెల కరెంటు బిల్లు సైతం చెల్లించాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. ఈ నిర్ణయంతో రాష్ట్రంలోని 1.67 కోట్ల కుటుంబాలకు లబ్ధి చేకూరుతుందని సీఎం వెల్లడించారు. బ్రిటన్ శాస్త్రవేత్తలు జీవశాస్త్రంలో అద్భుత ఆవిష్కరణ చేశారు. ముగ్గురు వ్యక్తుల డీఎన్ఏతో శిశువులకు ప్రాణం పోశారు. జీవకణాల్లోని మైటోకాండ్రియా ద్వారా సంక్రమించే జన్యుపరమైన వ్యాధులను నివారించే ఉద్దేశంతో శాస్త్రవేత్తలు కొత్త ప్రక్రియను అభివృద్ధి చేశారు. పేరెంట్స్తో పాటు మూడో వ్యక్తికి చెందిన డీఎన్ఏతో 8 మంది ఆరోగ్యవంతమైన శిశువులకు జీవం పోశారు. తల్లికి చెందిన అండం, తండ్రికి చెందిన శుక్రకణంతో పాటు డోనర్ మహిళకు చెందిన రెండో అండాన్ని తీసుకొని కొత్త తరహాలో శిశువులకు ప్రాణం పోశారు. వాస్తవానికి బ్రిటన్లో ఈ టెక్నిక్ను చాన్నాళ్ల నుంచి వినియోగిస్తున్నారు. అయితే మైటోకాండ్రియా ద్వారా సంక్రమించే వంశపారంపర్య వ్యాధులు లేకుండా తొలిసారి బిడ్డలు పుట్టినట్లు శాస్త్రవేత్తలు ప్రకటించారు. సాధారణంగా తల్లి నుంచి సంక్రమించే వ్యాధులకు చెక్ పెట్టే ఉద్దేశంతో ఈ టెక్నిక్ను డెవలప్ చేశారు. మనిషి కణంలోని మైటోకాండ్రియా ప్రమాదకర రీతిలో మ్యూటేషన్ చెందుతుంది. దానివలన జన్యుపరమైన వ్యాధులు వస్తూ ఉంటాయి. మైటోకాండ్రియా వల్ల పిల్లల్లో కండరాల బలహీనత, శరీరాభివృద్ధి లోపము, మూర్ఛ, అవయవ వైఫల్యము వంటి వ్యాధులు సంక్రమిస్తూ ఉంటాయి. అయితే ఐవీఎఫ్ ప్రక్రియలో ముగ్గురు డిఎన్ఏలను తీసుకొని పిల్లలకు వ్యాధులు సంక్రమించకుండా చర్యలు తీసుకున్నారు. డోనర్ అండం నుంచి ఆరోగ్యవంతమైన మైటోకాండ్రియాను తీసుకొని ఈ విధానాన్ని అమలు చేశారు.
ప్రముఖ చలనచిత్ర దర్శకుడు సత్యజిత్ రే పూర్వీకుల ఇంటి కూల్చివేతను బంగ్లాదేశ్ ప్రభుత్వం నిలిపివేసింది. మైమెన్సింగ్లో ఉన్న ఆ ఇంటిని రెనోవేషన్ కోసం కమిటీని ఏర్పాటు చేసింది. భారత ప్రభుత్వం ఆయన ఇంటిని కూల్చివేయొద్దని, ఈ విషయంలో పునరాలోచన చేయాలని కోరింది. ఈ క్రమంలో బంగ్లాదేశ్ ప్రభుత్వం నిర్ణయాన్ని మార్చుకుంది. బెంగాల్ సీఎం మమతా బెనర్జీ సైతం సత్యజిత్ రే ఇంటి కూల్చివేతను ఖండించారు. ఈ ఇంట్లో సత్యజిత్ రే తాత ఉపేంద్ర కిషోర్ రే చాలా కాలం నివసించారు. ఉపేంద్ర కిషోర్ రే ప్రముఖ సాహిత్యకారుడు. ఇటీవల బంగ్లాదేశ్ ప్రభుత్వం సత్యజిత్ రే పూర్వీకుల ఇంటిని కూల్చబోతున్నట్లుగా వార్తలు వచ్చాయి. దీనిపై భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ ఆందోళన వ్యక్తం చేసింది. ప్రభుత్వం నిర్ణయం గురించి విని చాలా బాధపడింది. ఈ ఆస్తి బంగ్లాదేశ్ ప్రభుత్వానికి చెందింది. ప్రస్తుతం చాలా దారుణమైన స్థితిలో ఉంది. బెంగాలీ సాంస్కృతిక పునరుజ్జీవానికి చిహ్నంగా ఉంది. ఈ భవనం ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకుని కూల్చివేతపై పునరాలోచన చేయాలి. ఈ విషయంలో అవసరమైన సహాయం చేసేందుకు భారత ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని పేర్కొంది. బెంగాల్ సీఎం మమతా బెనర్జీ సైతం ఈ వారసత్వ కట్టడాన్ని కాపాడుకునేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ విషయంపై శ్రద్ధ వహించాలని కేంద్రానికి సూచించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.